హాయ్ అండి, welcome to Varnika tailorings and maggam. నిన్న 36 సైజ్ blouse కటింగ్ చెప్పాను కదండి, అది స్టిచ్చింగ్ చెప్తున్నాను చూడండి. నేను మార్కింగ్ నిన్న మీకు చెప్పాను ఎలా మెజర్ చేయాలో ఏంటో అనేది, మళ్ళీ ఇది చూపిస్తున్నాను చూడండి. మనకు ఉక్సులు పట్టి దగ్గర హాఫ్ చేసి దానికి కిందకి హాఫ్ ఇంచ్ కిందకి ఫోల్డ్ చేసుకుని 2 ఇంచెస్ దగ్గర డ్రా చేసుకోండి. అక్కడ ఆర్మ్ రౌండ్ దగ్గర డాట్ వచ్చేసి 4 ఇంచెస్. సేమ్ దానిపైన అది చూడండి, అలా పట్టుకుంటే అది ఇలా స్ట్రైట్గా రావాలన్నమాట. నిన్న నేను మీకు కటింగ్లో చెప్పాను, ఒకవేళ ఆ వీడియో చూడలేని వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఆ లింక్ చూడండి. చూడండి, అది ఒక పాదం వరుస అంటే ఒక హాఫ్ ఇంచు, హాఫ్ కూడా కాదు, పావు ఇంచు లోపలికి వెళ్ళేలాగా చివరికి వచ్చినప్పటికి సన్నంగా రావాలన్నమాట అండి. అలా స్టిచ్చింగ్ చేసుకోండి. మెయిన్ డాట్ ఒకటే పెద్దది వస్తుంది, మిగతాదంతా ఇది కూడా అంతేనండి. పావు ఇంచు లోపలికి కుట్టు వేసుకుని ఇక్కడికి వచ్చినప్పటికి సన్నంగా రావాలి. అలా డబల్ స్టిచ్ వేసేయండి. ఓకేనండి. అలా మనం ఇలా చేయడం వల్ల బాగా ఫ్రీ బాగా వస్తుంది అన్నమాట. నేను సెకండ్ కూడా చేసేసాను. అంటే 2 పార్ట్స్ చేసి షేప్ పట్టీలు ఉన్నాయి కదా, షేప్ పట్టీలకి వేరే క్లాత్ తీసుకున్నానండి. కొంచెం థిక్గా ఉన్న క్లాత్ తీసుకుని దాన్ని మనం ఇలా స్ట్రైట్ స్ట్రైట్గా పెట్టుకోవాలి. అంటే మనం కట్స్ ఇచ్చాం కదా, రెండు ఒక చోటుకు వచ్చి ఇలా పెట్టుకుని రెండు స్టిచ్చింగ్ చేసుకుని ఫోల్డ్ చేసేయండి వెనక్కి. అంటే రెడ్ నేను ఆ గ్రే కలర్ అనేది మధ్యలో వచ్చి రెడ్ ఇటు అటు వచ్చేలా పెట్టాను, కానీ రెడ్ వల్ల ఆ గ్రే బయటికి కనిపించేస్తుందని ఒకవైపుకే రెండు ఫోల్డింగ్ అనేది చేసాను. అలా మనం ఫినిషింగ్గా కట్ చేసేసుకోవాలండి నీట్గా. సేమ్ అలాగే సెకండ్ది కూడా చూడండి, దేనికది మనం విడివిడిగా తీసాం కదా, అక్కడ మనం టక్స్ ఇచ్చాం కదా కట్స్, అది ఇటు దేనికది ఇటు సైడ్ ఇది అటు సైడ్ కది, అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్కి అన్నమాట. దీనికి వచ్చినప్పటికీ అది తిరిగేసి వస్తుంది, అంటే కిందన రైట్ సైడ్ ఉంటుంది, పైకిన ఉల్టా వస్తుంది అన్నమాట అండి. అలా పెట్టుకుని కింద మెయిన్ డాట్ ఉంది కదా, ఆ డాట్ అనేది చిన్న ఫోల్డ్ చేసుకోవాలి. నేను చూపిస్తాను చూడండి. ఇంకొకటి చూడండి, ఫోల్డ్ చేశాను కదా, అక్కడ నా వేలు ఉన్న దగ్గర ఫోల్డింగ్ చేశాను. అలా ఫోల్డ్ చేసుకోవాలి, లేదంటే అది కలిపి కుట్టేస్తే మనకి షేప్ అనేది లెగదన్నమాట, ఫ్రీగా ఉండదు. అలా ఫోల్డ్ చేసాను చూసారా, అలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేయండి. ఇది కూడా డబల్ స్టిచ్ వేయండి.
చూడండి, రెండు పార్ట్స్ మనకి ఫ్రంట్ రెండు పార్ట్స్ అయిపోయినాయి. బ్యాక్ పార్ట్లో మనం కింద నడుముక్క వెయ్యాలి. దానికోసం ఒక 1.5 ఇంచ్ క్లాత్ తీసుకుని పొడవుగా కట్ చేసుకుని ఆ చివరిని ఫోల్డింగ్ చేసి దీనిపైన అంటే మనం మెయిన్ జాకెట్ ఉంది కదా వెనకాల పార్ట్, బ్యాక్ పార్ట్, దాన్ని తీసుకుని దానిపైన పాదం వరుసన కుట్టి స్ట్రైట్గా కుట్టుకుని దానిపైనే ఇంకొక కుట్టు వేయండి. చూడండి, ఒక గీత ఉంటుంది కదా, దానిపైన ఇంకో స్టిచ్ వేసుకోండి. వేసారా? అదో దానిపైన వేసిన తర్వాత ఆ ఫోల్డింగ్ ఏదైతే చేసామో అది ఫోల్డింగ్ చేసేయండి. మనం ఎక్స్ట్రా క్లాత్ వేసాం కదా, అది మొత్తం లోపలికి ఫోల్డింగ్ చేసేసి షోల్డర్ స్ట్రైట్గా, షోల్డర్ చూడండి, షోల్డర్ స్ట్రైట్గా కిందన ఒక 3 ఇంచెస్కి బ్యాక్ పార్ట్లో 2 డాట్స్ వస్తాయన్నమాట. ఈ ఇటువైపు షోల్డర్కి ఇటువైపు షోల్డర్కి వస్తాయి చూడండి, నేను మార్కింగ్ చేస్తున్నాను. 3 ఇంచెస్ ఉంటుందండి. అలా చేసుకుని ఒక 1 ఇంచ్, 1 అంటే ఒక హాఫ్ ఇంచుకి గ్యాప్ తోటి పాదం పెట్టుకుని మనం స్టిచ్చింగ్ అనేది వెయ్యండి. ఇది కూడా డబుల్ స్టిచ్ వేయండి. హాఫ్ ఇంచ్ చాలండి. హాఫ్ ఇంచుతో పెట్టుకుని మనం స్టిచ్చింగ్కి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోవాలన్నమాట. అలా చూడండి, రెండోది కూడా వేస్తున్నాను. ఓకేనండి. ఇంకో బ్యాక్ పార్ట్ చూడండి, సేమ్ దాని షోల్డర్ కిందే వచ్చాయి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకుని ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి ఉంటాయి. మనకి కింద డిజైన్ అవసరం లేదు. ఇది ఉక్సులు పట్టీకి తాళ్ళు పట్టీకి తీసుకున్నాం కదా, మనం ఫస్ట్ తాళ్ళు పట్టి వేస్తున్నాము. తాళ్ళు పట్టీకి కిందన వేయాలి క్లాత్. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసి ఒక చిన్న ఫోల్డింగ్ చేయండి, ఎందుకంటే కింద ఫినిషింగ్ అయిపోయింది కదా, అది మళ్ళీ నీట్గా ఉండాలంటే కింద ఫోల్డ్ చేసుకోవాలి. చేసి దాన్ని మొత్తం పైకి తీసుకుని ఫోల్డ్ చేయండి, నీట్గా చేసుకుని ఫోల్డ్ చేయండి. ఇలా ఫోల్డ్ చేసిందే మనకి తాళ్ళు పట్టి మాట అండి. అంటే కాజాలు అయ్యి వేస్తారు కదా తాళ్ళు, ఉక్సులు పెట్టుకోవడానికి తాళ్ళు వేసుకుంటాం కదా, అది ఆ వేయడం కోసం సేమ్ అక్కడికే ఫోల్డ్ చేసుకుని అక్కడ ఒక స్టిచ్ వేయండి. అలా వేసి మళ్ళీ అక్కడ ఒక బాక్స్లా తిప్పుకుని ఇంకో స్టిచ్ వేయాలండి. అది కూడా ఒక పాదం వరుసతోటి వేయండి. ఓకేనండి. ఇప్పుడు ఉక్సులు పట్టి కూడా మనం దాన్ని ఇటువైపు నుంచే కిందకు పెట్టుకోవాలి. ఒరిజినల్ మనకి తిరిగేసింది చూడండి, దాని కింద అది పెట్టి ఒక స్టిచ్ వేసుకోండి. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేసి ఇక్కడ కూడా సేమ్ అలాగే ఫోల్డ్ చేయండి. నేను మీకు చూపిస్తున్నాను కదా వీడియోలో, ఆ యాస్టీస్ అలాగే మీరు కుడితే మీకు బ్లౌజ్ ఈజీగా వచ్చేస్తుందండి. ఆ స్ట్రైట్గా వచ్చేయాలి. ఉక్సులు పట్టీకి మొత్తం క్లాత్ అనేది లోపలికి మొత్తం ఫోల్డింగ్ వెళ్ళిపోవాలి.
ఓకేనండి. అలా చూడండి, ఫ్రంట్ పార్ట్లు రెండు అయిపోయినాయి. ఉక్సులు పట్టి, తాళపట్టి. తాళపట్టికి కింద క్లాత్ వేసుకుని పైకి ఫోల్డ్ చేయాలి. ఈ ఉక్సులు పట్టీకి పైన వేసి కిందకి తిప్పుకోవాలి. ఓకేనండి. ఇప్పుడు షోల్డర్ అంటే రైట్ సైడ్ వైపు, రైట్ సైడ్ వైపు పెట్టి ఇది ఉల్టా పెట్టుకుని షోల్డర్ అటాచ్ చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. blouse రాదు, blouse నేర్చుకోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ వీడియోని మీరు షేర్ చేయండి. లైక్, సబ్స్క్రైబ్, ఫాలో చేస్తున్నందుకు మీకు thanks అండి. సేమ్ అలాగే ఇంకొక షోల్డర్ కూడా వేసేసాను. అటాచ్ చేశాక ఇప్పుడు నాకు హ్యాండ్స్ అటాచ్ చేయాలి. షోల్డర్ని అలా వేసుకుని ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇలా మనం పరుచుకుని అక్కడ టక్ పెట్టాం కదా, ఆ టక్ దగ్గర షోల్డర్కి ఒక గీత వస్తుంది కదా అటాచ్ చేసింది, ఆ గీత దగ్గర కుట్టు వేసుకోండి. కలుపుకుంటూ రావాలి మనం. చూడండి హ్యాండ్స్ ఎలా అటాచ్ చేస్తున్నాను చూడండి, యాస్టీస్ అలాగే పాదం వరుస గ్యాప్ ఇవ్వాలండి. పాదం వరుసతోటి అలా అటాచ్ చేశాక మనం ఫ్రంట్ చంక లోతు తీయలేదు కదా, అంటే ఫ్రంట్ లోతు తీస్తుంటే మా స్టూడెంట్స్ కన్ఫ్యూజ్ అయ్యి ఫ్రంట్ బ్యాక్ అలా వేసేస్తున్నారు. దానికోసం వాళ్ళ కోసం నేను ఏం చేశానంటే ఫ్రంట్ లోతు తీయకుండా ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్ అనేది కొంచెం పైకి ఒక పావించు పైకి పెట్టి ఫ్రంట్ పార్ట్ కిందకి పెట్టి కుడితే లోతు అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది కదా. దానివల్ల నేను అలా వాళ్ళ కోసం వాళ్ళకి అర్థమయ్యేలా చేశాను. ఓకేనండి. ఫ్రంట్ లోతు చూడండి, అలా తీస్తే కన్ఫ్యూజ్ అయ్యి ఇక్కడిది అటు అటుది ఇటు పెట్టేస్తారు. అలా కాకుండా ఇక్కడే మనం ఒక హాఫ్ ఇంచు పైకి పెట్టుకుని హ్యాండ్ది ఫ్రంట్ పార్ట్లో మనకి చంక దగ్గర ఉన్నది కిందకి పెట్టుకుని కుట్టుకుంటే నీట్గా వస్తుందండి. నేను రెండో హ్యాండ్ కూడా అటాచ్ చేస్తాను. ఇప్పుడు హ్యాండ్ అలా పట్టుకుని అలా మనకి హ్యాండ్ ఎంత సైజుకు ఉందో కొలుచుకుని blouse తోటి అక్కడికి స్టిచ్ వేయండి. ఇప్పుడు ఆ స్టిచ్ వేసాం కదా హ్యాండ్ దగ్గర, సేమ్ అలాగే ఆర్మ్ రౌండ్ కూడా ఉంటుంది చూడండి. మన చంక ఉంటుంది కదా, చంక దగ్గర అక్కడ blouse దగ్గర పట్టుకుని అక్కడ నుంచి ఆర్మ్ రౌండ్ దగ్గర ఒక మార్కింగ్ ఉంది చూడండి. ఫస్ట్ స్టిచ్చింగ్ ఉంటుంది కదా, ఆ ఫస్ట్ స్టిచ్కి ఒక మార్క్ చేసుకుని కిందన ఉన్న క్లాత్ ఇది సేమ్ ఆ రెండు ఒక చోటకే రావాలి. అంటే మనం blouse కుట్టిన తర్వాత అక్కడ ఒక ప్లస్లా రావాలి అన్నమాట. దానికోసం ఆ రెండు ఒక గీతకే ఉండేలా చూసుకుని స్టిచ్చింగ్ అనేది వెయ్యండి. కరెక్ట్గా దాని మీదే పెట్టండి. ఇప్పుడు మనకు బ్యాక్ లూజ్ కావాలి కదా, నడుముకి ఎంత కావాలో చూడండి. ఈ డాట్ నుంచి అక్కడికి మనం అలా కొలుచుకుంటే సరిపోతుంది. కింద ఉక్సులు పట్టి కూడా సేమ్ అంతే, ఉక్సులు పట్టి ఉక్సులు పట్టి తీసుకుని అది చూడండి నేను మార్కింగ్ చేశాను కదా, ఇలాగే సేమ్ అలాగే మీరు అది ఎంత ఉందో కొలుచుకోండి ఒకసారి. బ్యాక్ పార్ట్ ఉక్సులు పట్టి కూడా నేను సేమ్ అలా కొలిచాను. రెండు అలా పట్టుకుని మనం స్టిచ్ అనేది వేసేయండి.
ఇంకో డబల్ స్టిచ్ కూడా వేయండి అలాగే. ఓకేనండి, సేమ్ అలాగే ఇంకో పార్ట్ కూడా నేను లెంత్ ఎక్కువ అవుతుంది అనేసి కూడా నేను ఇంకా ఎక్కువ తీయకుండా మామూలుగా పెట్టేస్తున్నాను చూడండి. అంటే కట్ చేయలేదండి వీడియోని, మీరు స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. సేమ్ అలాగే ఇటు సైడ్ కూడా మనం మార్కింగ్ అనేది ఇలా చేసుకోండి.
డాడీ, నాకు నీడిల్ పెన్సిల్ కొనవా?
చూడండి, అక్కడి నుంచి ఇక్కడికి సేమ్ అలాగే స్టిచ్చింగ్ చేసుకోండి. కింద ప్లస్లా రావాలన్నమాట. తాళ్ళు పట్టి కదా మనం కుట్టేది, ఆ తాళ్ళు పట్టి కూడా తీసుకోండి. తాళ్ళు చూడండి, అక్కడి నుంచి అక్కడికి ఎంత ఉందో మనం మెజర్ చేసుకుని ఒక మార్కింగ్ చేసుకుని, ఇందాక బ్యాక్ పార్ట్ అక్కడ వేసాం కదా, అక్కడి నుంచి ఇంకో స్టిచ్ కోసం ఇటు సైడ్ స్టిచ్ కోసం మార్కింగ్ చేసుకోండి. అలా పట్టుకుని కుట్టండి. ఓకేనండి, ఇప్పుడు మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ మొత్తం కట్ చేసేసుకోండి. అటు సైడ్ మనకు ఒక 4 స్టిచ్చెస్ వేయండి. ఇటు సైడ్ 4 స్టిచ్చెస్, అటువైపు 4 స్టిచ్చెస్ వేసుకుంటే మనకి లూజ్ అనేది ఉంటుంది. ఎప్పుడన్నా ఎక్స్ట్రా అదే టైట్ అయినా విప్పుకోవడానికి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనం మెడ పట్టి తీసుకోవాలి. మెడ కోసం చూడండి, నేను నెక్ ఎలా కొలుస్తున్నానో మీరు అలా కొలవండి. ఇది మీకు ఎవరు ఎక్కడ చెప్పుండ్రు. ఇలా తీసుకోవడం వల్ల మనకు షోల్డర్స్ అవి జారవు. కరెక్ట్గా అక్కడి నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉందో సేమ్ ఇది కూడా అలాగే ఉండాలండి. చూడండి, అలా మనం తీసుకున్న తర్వాత ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి కూడా ఒకసారి కొలుచుకోండి, రెండు సేమ్ ఉన్నాయా లేదా. ఓకేనా? మనకు కొంచెం పావు ఇంచు పైకి ఉంది కదా ఉక్సులు పట్టి దగ్గర, అంటే మనం మొత్తం ఫోల్డ్ చేయడం వల్ల కొంచెం ఎక్స్ట్రా ఉంది. ఆ ఎక్స్ట్రా ఏదైతే ఉందో దాన్ని నేను కటింగ్ చేసేస్తున్నాను. కట్ చేశాక మనం క్రాస్ పీసెస్ తీసుకున్నాం కదా, 1 ఇంచుతో తీసుకున్న క్రాస్ పీసెస్ని ఇలా ఒకదానికొకటి అటాచ్ చేసేయండి. మొత్తం అటాచ్ చేసేయండి. మొత్తం అన్నీ ఒకదానికొకటి అటాచ్ చేసేసుకుని చూడండి, నేను అలా అటాచ్ చేసినట్టు చేసి పైన వేసుకోండి. ఒరిజినల్ పైన దీన్ని తిరగేసి వేయాలి. కింద ఫోల్డ్ చేసుకుని నీట్గా మనం అక్కడ రౌండ్ కదా, రౌండ్ తిరిగే దగ్గర రాదు, నీట్గా పట్టుకుని అది చూసారా, ఉల్టా పైన పెట్టాను, ఒరిజినల్ కింద పెట్టాను. దానిపైన ఇలా మనం పాదం వరుసనే కుట్టు వేయండి. ఇక్కడ షోల్డర్ దగ్గర మనం అటాచ్ చేసిన కుట్టు ఉంటుంది చూసారా, షోల్డర్ కుట్టాము, అది ఉన్న దాన్ని మనకి వీపు వైపు ఉండాలి, అంటే నడుము వైపుకి బ్యాక్ సైడ్కి అది ఉండేలా చూసుకుని కుట్టండి. అది బ్యాక్ సైడ్కి ఉండడం వల్ల నెక్ ఫ్రంట్ దిగిపోతుంది అంటారు కదా, మనకి షోల్డర్ దిగిపోయినాయి అని, అలా దిగదన్నమాట అండి. మనకి కరెక్ట్గా మన షోల్డర్కి అది లైన్గా కరెక్ట్గా ఉంటుంది అన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఈ వీడియో. స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే నేను స్కిప్ చేయకుండా మీకు చూపిస్తున్నాను కదా, ఇది లెంత్ ఎక్కువైనా సరే నేను ఎందుకు పెట్టానంటే మా స్టూడెంట్స్ కూడా అన్నారు, దానివల్లనే నేను స్కిప్ చేయకుండా పెట్టాను. మీరు కూడా అలాగే చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మెడపట్టి వేయడం ఎవరికి త్వరగా రాదు, ఎందుకంటే అక్కడ రౌండ్ ఉంటుంది కదా, రౌండ్ తిప్పడం అది రాదు కాబట్టి మీరు నీట్గా చూసి వేసుకోండి. మనకి ఇక్కడ చూడండి నీడ కనిపిస్తుంది కదా, మనం కుట్టిన దాని మీద నీడ కనిపిస్తుంది. దానికి ఎక్కడికైతే కనిపిస్తుందో అక్కడ ఫోల్డ్ చేసుకుని ఇందాక మనం స్టిచ్చింగ్ వేసాం కదా, కరెక్ట్గా దాని మీదే ఆ గీత మీదే ఈ స్టిచ్చింగ్ కూడా వెయ్యాలి. ఇప్పుడు చూడండి, నేను క్లియర్గా చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా అక్కడే ఆ గీత పైనే, అంటే మనం ఎక్కడైతే ఇందాక స్టిచ్ చేసుకున్నామో అది ఫోల్డ్ చేసుకుని దానిపైనే నీట్గా చూడండి వేసుకుంటూ రావాలి. అలా అలా నీట్గా వేయడం వల్ల మనకి ఇది ఈ వేసింది హెమ్మింగ్ చేయాలన్నమాట అండి. హెమ్మింగ్ తెలుసు, చేతి పని చేసుకుంటాం కదా, అది చెయ్యాలి. మొత్తం నెక్ రౌండ్ అంతా అలాగే వస్తుంది. బ్యాక్ నెక్ రౌండ్ కదా, అందుకని కొంచెం అక్కడ రౌండ్ దగ్గర తిరగదు. క్రాస్ పీసెస్ తీసుకున్నాం కాబట్టి తిరుగుతుంది. అక్కడ తిరగని చోటని మళ్ళీ కొంచెం లెవెల్ చేసుకుంటూ, అంటే కొంచెం కొంచెం చేసుకోండి, మొత్తం అంతా ఒకసారి ఫోల్డ్ చేయాలంటే అవ్వదు. కొంచెం కొంచెం ఫోల్డ్ చేసుకుంటూ తిప్పుతూ స్టిచ్చింగ్ వేసుకుంటూ రావాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇలా ఏమన్నా బ్లౌజెస్ కానీ మోడల్స్ ఏమన్నా కావాల్సిన నాకు కామెంట్ చేయండి. కామెంట్స్లో పెడితే నేను మీకు రిప్లై ఇస్తాను. చూడండి, సేమ్ అలాగే ఇక్కడ కూడా ఫోల్డ్ చేసుకుని చివరిని ఫోల్డింగ్ అని క్లాత్ వదిలేం కదా, ఫోల్డ్ చేసుకుని అది లోపలికి కుట్టేసేయండి. ఓకేనండి, thank you for watching అండి.